శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భక్త మహాశీల, ఏ దివ్య నామస్మరణ చేస్తే సకల పాపాలు విమోచనమవుతాయో అట్టి మహిమాన్వితమైనటువంటి కోదండ రామాలయ జీర్ణోద్ధారణ అనంతర నూతన ఆలయ నూతన విగ్రహ ధ్వజదండ ప్రతిష్టాపన మహోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా ఈరోజు సరిగ్గా 8:13 స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవోపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. యజ్ఞ కైంకర్యపరులు 5 గంటల కన్నా కొద్దిగా అర్ధ గంట లేట్లో ఉన్నాం. ఇట్లానే చేస్తే ముహూర్తానికి కూడా అందుకోలేదు. దయచేసి ఉన్నవారు లోపలికి వచ్చేసేయండి. వచ్చిన వరకు వచ్చేయండి. ఒక అరగంట అవకాశం ఇవ్వటం సహజం, ఇచ్చాం. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ మీరు ఒక్కొక్కరు చతుస్థాన అర్చన కార్యక్రమం శుభారంభమవుతుంది. ఓ దంపతులు అక్కడికి వెళ్ళండి, ఓ దంపతులు ఇక్కడ ఉండండి, ఓ దంపతులు అటు. మీరు కూడా పొద్దున్నే
మీ యూట్యూబ్ రోజు చూస్తున్నాను, చాలా బాగుంది.
బాగుందా?
శివకుమార్ గారు మోని వాళ్ళ మామగారు నేను.
పృథివ్యాః సుతరం చందహాసనే వినియోగః. ఓం అనంతాసనాయ నమః. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతి భవాదిక షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతౌ పాల్గుణమాసే బహుళపక్షే ద్వితీయాయాం వాసరోస్తు సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీమదకలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ప్రతిష్టాపన మహోత్సవే కర్మణి పంచమ దివసే. అయ్యా మీరందరూ
నమోస్తుతే.
ఓం రాముల
ఓం శూరాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యద్వనే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం విభీషణ ప్రతిష్టాత్రే నమః. ఓం
అక్కడ ఆవు పాలు ఉన్నాయి మన వాసు గారి ఇంటి దగ్గర. ఆవు పాలు ఇక్కడికి పంపించేయాలి. ఓ రెండు బిందులు ఆవు పాలు.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం పరస్మై ధామ్నే నమః. ఓం పరాకాశాయ పరాత్పరాయ నమః. ఓం పరేశాయ నమః.
ఓం పారగాయ నమః.
ఓం పారాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం పరస్మై నమః.
ఓం ప్రకృతం వికృతం విద్యాం సర్వభూతహితప్రదాం
విభూతిం సురభిం నమామి పరమాత్మికాం.
వాచం పద్మాలయాం పద్మాం శుచం స్వాహాం స్మదాం సుధాం
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం
అతిథిం చతిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం
కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం
అనుగ్రహపరాం బుద్ధిం మనగాం హరివల్లభాం
అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశిని
నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం.
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం
పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం
పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం
పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం
చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందు శీతలాం
ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం
విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం
పుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం వరాం శ్రియం
భాస్కరీం బిల్వనిలయ ఉన్నారు బయట పెట్టేసి ఇసుక పుష్పాలు తీసేయమా? వినాయకుడు తీసుకోండి. అక్కడ పెట్టేసి గణేష్ మహారాజ్కి.
పీఠ పూజ ఉంటుంది, మీరు దంపతులు ఉండండి ఒక్క నిమిషం. వాసు గారు, దంపతులు ఒక్కొక్క దంపతులు
ఇటే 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 చూడు.
అమ్మవారిని పెట్టొస్తున్నారు. ముత్యముల పగడాలు నవరత్నాలు ఉండేవాళ్ళు ఎవరైనా వచ్చారా? వస్తే ఇటు లోపలికి రండి, ఒకసారి దాతలకు ఇచ్చేయి. ముత్యం పగడం నవరత్నాలు ఒకసారి పేపర్లు దాతలు ఎవరైనా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. భక్తులు త్వరగా కనబడుతున్నారు. దేవస్థానం తరఫున చేసింది స్వామివారికి వేయిస్తారు. అందరూ వస్తే మీకు ఇరుకైపోతుంది.
ఆగండి ఆగండి, పిలుస్తారైనా ఉండండి, అట్లా వెయిట్ చేయండి.
సైడ్ ఇవ్వండి.
మీరు ఇటు రండి, వాళ్ళు పిలుస్తారు.
జనం బాగా పెరిగారనుకోండి పుష్కరాల్లో ఒకరొకరు చెవులు వేస్తారు. అక్కడ దంపతులు ఒక్కొక్కరు వెళ్తే మీకు ఫ్రీగా ఉంటుంది. గంధద్వారేతి మంత్రేణ గోమయేన వరలేప్య
గంధద్వారాంధ్రాధరిషాం నిత్యపుష్టాం కరేషిణీ.
ఈశ్వరైకం సర్వభూతానాం
అటు
ఇక్కడ చేసిన వారు స్వామి దగ్గరికి వచ్చి ఆ అభిషేకం చేసి
వాళ్ళు దిగటాకే అట్లా వాసన ఊరికే గుడి ఇది పడేటట్లు.
యజ్ఞ కైంకర్యపరులు ఘట్టన్యాసము పూర్తి చేసుకుని హోమగుండం దగ్గరికి వేయించేయండి. ఇప్పుడే షోడశ కళాన్యాస తత్వన్యాస హోమాలు పూర్తయ్యాయి. ఇక వైకుంఠ పార్షద హోమం ప్రారంభమవుతున్నది. కొద్ది నిమిషాలు స్వామివారు ఏం చేస్తారు? కొద్ది నిమిషాలు స్వామివారు వేచేయనున్నారు. పూర్ణకుంభ స్వాగతంతో పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురు
ఇక్కడ కూడా తీసుకోవాలా?
అక్కర్లేదు, మనం ఒక రోజు చోట సరిగ్గా డొనేషన్ మీద వేయండి మళ్ళీ చాలు.
ముత్యాలు మాయి.
నాన్నగారు మీరేంటి?
వెళ్ళండి.
రెండు తీసాము నాన్న.
స్వాములు
దండం పెట్టుకోండి, దండం పెట్టండి.
హోమం కరిష్యే. కూర్చోండి కైంకర్యపరులు అందరూ కూడా చెప్పండి. అభయ ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ఇహలోకే బహు ప్రకారేణ సాగ్రసత వర్ష.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం స్వాహా. నారాయణ పరం బ్రహ్మ తస్మన్నారాయణ పరం స్వాహా.
వేం చేయడం జరిగింది. వారి కరకమలముల చేత యంత్రస్థాపన భవ్యంగా పునర్జన్మ విద్యతే. ఆ రథంలో వేంచేసిన స్వామిని సేవిస్తే పునర్జన్మ అనేటువంటిది ఉండదు. కాబట్టి చక్కని ఆ రథంలోకి ప్రవేశించేటువంటి స్వామిని మనమంతా కూడా సేవిద్దాం. ఆలయ జీర్ణ.